హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మేమైతే పొలం దగ్గరకు వచ్చామండి. గడ్డి కోసుకొని వెళ్ళడానికి అయితే వచ్చాము. ఇంకా ఎరువు అయితే ఒక లోడు తోలిచి పెట్టాము కర్రలకైతే చల్లాలని. ఇంకా నేనైతే ఈ మధ్య అసలు రాలేదు కాబట్టి మా ఆయనే వచ్చాడు కాబట్టి ఇలా అయితే కోసేసాడు. ఇటు మధ్యలో అయితే ఎరువు అయితే చల్లేశాడు. నేను వచ్చి ఒక టెన్ డేస్ పైన అయితే ఉందండి వచ్చి మడి దగ్గరికి. ఇంకా మా ఆయన రావడమే, మా ఆయన కోసి ఎరువు చల్లడమే అంతా మా ఆయనే చేశాడు. చూడండి ఎలా చల్లాడు. చేసిన చోట అయితే చాలా బాగా వచ్చాయి కర్రలు. చూడండి ఎంత బాగా వచ్చాయో. యూరియా గోమర్ చల్లినా కూడా ఇంత బాగా రావేమో, ఇక్కడైతే చాలా బాగా వచ్చాయి, పచ్చగా వచ్చాయి చూడండి. ఇంకా ఆ సైడ్ అయితే బాగున్నాయి కర్రలు, చాలా బాగున్నాయి. కొన్ని ఆవులకైతే యూరియా గోమర్ వేయడం వల్ల కొన్ని ఆవులు అయితే పారుతున్నాయి, మా ఆవులు కూడా పారుతున్నాయి. అవి ఎందుకులే అని ఇలా మేమైతే ఇలా ట్రై చేసాము, ఎరువు వేసాము. గోమర్ యూరియా కన్నా ఇలా ఎరువు వేయడమే చాలా మంచిదండి, నిజంగా చెప్తున్నాను. ఇలా చూడండి మా ఆయన అయితే ఇలా చల్లేశాడు. ఇంకా నేనైతే చూడండి ఇంక ఈ సైడ్ కూడా చల్లాలి ఎరువంతా. ఇంకా ఆయన అయితే గడ్డి కోసుకొని ఎత్తుకొని వెళ్ళాడు కదా, ఇంటికాడ వేసేసి వస్తాను, మళ్ళీ ఇది వీటికి యూరియా గో ఎరువు చల్లేసి వెళ్ళిపోదాము అని చెప్పాడు. సరేలే అయితే వేసేసి రాపో అని చెప్పి నేను ఆ సైడ్ ఉన్న గడ్డి అయితే క్లీన్గా కోసేస్తాను, దూడుకుంటుందిలే అని చెప్పి నేనైతే చేస్తున్నాను, గడ్డి అయితే కోస్తున్నాను. ఇంకా సరేలే ఖాళీగా ఎందుకులే ఉండడం, వీడియో తీద్దాము అని అయితే ఇదంతా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇది ఇదంతా వేయాలండి ఎరువు. ఇంకా మా ఆయన అయితే వచ్చేసాడు. సరే నువ్వు వేస్ నువ్వు చల్లుతావా నేను చల్లేదా అంటే నేను వేస్తాను నువ్వే చల్లు అంటే సరేలే నేను ఫస్ట్ వేసుకుంటాను టక్కకి, తర్వాత నేను చల్లుతాను నువ్వు వేసిద్దు అని చెప్పాడు. సరేలే అట్లే కానీలే అని చెప్పి ఆయనకైతే వేసుకుంటున్నాడు. సరేలే అని చెప్పానండి. ఇంకా నేనైతే వేసడం స్టార్ట్ చేశాను. ఇంక మా ఆయన అయితే ఇలా వేసేసాడు. చూడండి ఎంత బాగా వేశాడు. ఇంక వీటికైతే నీళ్ళు కట్టేస్తే ఇదే పారుకుంటుంది మొత్తం, అదే కర్ర మొదట్లో అంతా అవుతుంది. కర్రలు అయితే ఈజీగా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. ఇంకా సరేలే అనుకొని ఇంకైతే సరే రా పదాం వెళ్దాము అని చెప్పి అయితే ఇంటికి వెళ్దాం రా, ఇంకా అయిపోయింది కదా ఇంకేం పని మనకి అన్నాడు. సరేలే అని చెప్పి వెళ్దాంపా అని చెప్పానండి. ఇలా అయితే వేసేసాడు. మీలో ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో తెలియదు కానీ ఇంకా చూడండి ఇలా అయితే వచ్చాయండి. ఎరువు వేయడం వల్ల ఎంత బాగా వచ్చాయి కర్రలు అంటే అంత బాగా వచ్చాయి. ఆవులు కూడా ఒక రవ్వ లేకుండా మిగిలించకుండా తినేస్తున్నాయి, వేస్ట్ చేయకుండా. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, చాలా పచ్చగా ఉన్నాయి అసలు. నాకు తెలిసి యూరియా గోమర్ కన్నా ఇలా ఎరువు వేయడమే చాలా మంచిదండి. నేను ఏం తప్పు చెప్పట్లేదు, యూరియా గోమర్ వేయచ్చు కానీ ఎరువు వేస్తే ఇంకా మంచిదని నేనైతే ఇలా చెప్తున్నాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఇలా ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి ఎలా ఉందో ఈ వీడియోలో మీకు నచ్చిందో లేదో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా చొన్నకర్రకు కూడా ఎరువు వేయాలి, యూరియా వేద్దామంటాను, యూరియా వద్దులే వీటికి కూడా ఎరువే చల్లేద్దామని నేనైతే చెప్పాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Okay, bye.